Welcome to A9 TV. మాదక ద్రవ్యాలకు బానిసై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా చెప్పారు. క్యాన్సర్పై అవగాహన, మాదక ద్రవ్యాల నివారణపై రైజ్ కృష్ణసాయి ఇంజనీరింగ్ కళాశాల, టెక్బుల్ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలో మారథాన్ 5 KM run 2025 నిర్వహించారు. మినీ స్టేడియం వద్ద ప్రారంభమైన ఈ పరుగు మిరియాలపాలెం వద్ద యూటర్న్ తీసుకుని తిరిగి మినీ స్టేడియం వద్ద ముగిసింది. ఈ పరుగులో విజేతలుగా నిలిచిన పురుషులు మరియు మహిళలు మొదటి బహుమతి కింద 20,000, రెండవ బహుమతి 15,000 మరియు తృతీయ బహుమతి 10,000 రూపాయలను జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, జిల్లా ఎస్పీ దామోదర్, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ అందజేశారు. రైజ్ కాలేజీ ఎండేర్ భరత్, tech bulls chairman Bhaskar Reddy, rise secretary and correspondent Siddha Hanumantharao మరియు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధిపై అవగాహనతో పాటు మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే అనర్థాలపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలన్నారు. ఈ దిశగా ర్యాలీ ఏర్పాటు చేసిన నిర్వాహకులను, ఇందులో పాల్గొన్న యువతను కలెక్టర్ అభినందించారు. ఎస్పీ మాట్లాడుతూ క్షణకాలం సంతోషం కోసం డ్రగ్స్, గాంజాయి, ఇతర మాదక ద్రవ్యాలకు బానిసలై నూరేళ్ల జీవితంలోని వెలుగును దూరం చేసుకోవద్దన్నారు. ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ప్రాణాలకు రక్షణ కవచం లాంటిదని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఎస్పీ చెప్పారు. ఈ రన్లో పాల్గొన్న యువతీ యువకులు ప్రజలకు క్యాన్సర్, మత్తు పదార్థాల నియంత్రణ, హెల్మెట్పై అవగాహన కల్పించాలని ఆయన పిలుపునిచ్చారు. ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ మాట్లాడుతూ సరైన ఆహారపు అలవాట్ల ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ భవిష్యత్తుపై యువత దృష్టి పెట్టాలని ఆయన పిలుపునిచ్చారు. శాసనసభ్యులు విజయ్ కుమార్ మాట్లాడుతూ నేటి యువత ఎక్కువగా ఒత్తిడికి లోనవుతోందని, దీన్ని అధిగమించేందుకు సరైన జీవనశైలిని అలవర్చుకోవాలని, డ్రగ్స్ కు దూరంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ నాగేశ్వరరావు, ఒంగోలు డీఎస్పీ శ్రీనివాసరావు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
Volume, even volume. Again, friend. Right. Only side, side move చేయండి చాలు. Ready, down. Right, left, hey, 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 ready. Down, down, right, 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 back. Down, down, Right, back, back, back. మళ్ళీ సేమ్ రండి సార్, ఫ్రంట్కి. Back, back.
District Shri AR Damodar sir IPS. Yes sir. So ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మన చీఫ్ గెస్ట్ రాక కోసం ఆ రాక రానే వచ్చేసింది, మన ముందుకు వచ్చేసారు.
ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం స్టూడెంట్స్ అలాగే ఒంగోలు పబ్లిక్లో కూడా చాలామంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. అగైన్స్ట్ the cancer, అలాగే రోడ్ సేఫ్టీ అండ్ గాంజా, ఈ మూడు these are the live issues. Society present బాగా హెల్త్ ఇష్యూలు తీసుకుంటే ముఖ్యంగా ఉమెన్ ఫోక్లో ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్, ఈ డిఫరెంట్ క్యాన్సర్స్తో ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ఒక అవగాహన కార్యక్రమం పెట్టాలని చెప్పి ఇంకొకటి కూడా సజెస్ట్ చేశాను. సెకండ్ ఇష్యూ వచ్చి గాంజా డ్రగ్స్ యూజ్ చేస్తుంది యూత్ ఎక్కువగా. మన ఒంగోలులో చాలా అలాంటి ఇష్యూస్ ఏం లేవు కానివ్వండి, బట్ సొసైటీలో గాంజా దాని ఇంపాక్ట్ చాలా, గాంజా వాడటం, డ్రగ్స్ వాడటం, అలాగే ఆల్కహాల్కి బాగా అడిక్ట్ అవటం, ఈ యొక్క 3-4 ఇష్యూస్లో యూత్ అంతా కూడా బాగా డ్యామేజ్ అవుతుంది, ఒక జనరేషన్స్ కూడా. అందుకని దీని మీద కూడా ఒక మంచి క్యాంపెయిన్ చేయాలనేసి భరత్ నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇంకొకటి యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. నేను అబ్జర్వ్ చేశాను ఇక్కడికి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ కానివ్వండి, పబ్లిక్ కానివ్వండి, టూ వీలర్లు ఎక్కువగా చనిపోతున్నారు. దాంట్లో వితౌట్ హెల్మెట్ చాలా మంది చనిపోతున్నారు. స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ, తల్లిదండ్రులు ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేసేది మీ అందరికి ఒకటే, హెల్మెట్ పెట్టుకోండి. మీ ఏ డ్రీమ్స్ ఉన్నాయో బాగా చదువుకోవాలి, మంచి ప్లేస్కి వెళ్ళాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి, మంచి ఫ్యామిలీ ఉండాలి, అలా అని ఎవరు కోరుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా టూ వీలర్స్ వాడి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి. రోడ్డు యాక్సిడెంట్లు బారిన పడకుండా, యాక్సిడెంట్లు గురి కాకుండా మీరంతా హ్యాపీగా ఉండాలని మరొకసారి ఈ కార్యక్రమానికి టెక్నాలజీ అందించినటువంటి టెక్ బుల్స్ వీళ్ళకి, భరత్, భాస్కర్ గారికి, అలాగే ఈ ప్రోగ్రామ్ మెడికల్ టీమ్, ఉపాస అండ్ టీమ్, అలాగే ఎవరెవరు దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున మరొకసారి అభినందనలు. Will go for the run.
Mini stadium ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది రన్. మీ అందరికీ సెన్సార్ తో పాటే పని. ఇక్కడ సెన్సార్ ఉంటుంది, సెన్సార్ ని దాటి ఫ్లాగ్ ఆఫ్ కోసం once again Superintendent of Police of Prakasam District Shri AR Damodar sir కి hearty welcome marathon.
Can we have a countdown?
Yes sir. Yes. తోసుకొని అయితే ఎవరు వెళ్ళరు, ఇటువైపుకు రావాలి, ఆర్చ్ బ్యాక్ సైడ్ కి రావాలి. Arch back side participants please and clear the road, clear the road.
Yes sir, count down ఉంటుంది. మనం ఓకే 10 నుంచి కౌంట్ చేద్దాం. కౌంట్ డౌన్ కౌంట్ చేద్దామా? So yes sir, ready ready.
Wait, wait, wait.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Come on!
Ongole is ready to give 5K run. Ongole Marathons. అందరికీ కూడా Congratulations. Wow. Prizes కూడా ఉన్నాయండి, అది కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉంటాము. We have males and females distributions. And thank you all the dignitaries. Wow! 20,000 cash prize to S. Mahesh for completing his 5K run of Ongole Marathon 2025. So yes, a 5K runner on Mahesh. Once again, congratulations on behalf of Ongolians. So I request our dignitaries, please. Yes sir, Tamim Ansaria గారు, అలాగే మన ఎమ్మెల్యే ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా రాజేశ్వరి గారు 15,000 క్యాష్ ప్రైజ్ అందుకుంటున్నారు. Second prize women, women power. Leela, congratulations to completing the 5K run. And 10,000 రూపాయల క్యాష్ ప్రైజ్ గెలుచుకున్నారు లీలా గారు. The third prize winner to complete her 5K run in Ongole got third prize. So once again, Harish, congratulations. So 10,000 rupees cash prize గెలుచుకున్నాడు Harish. Once again, congratulations. The Ongolians.
To congratulate all the participants of this 5K marathon and especially the winners. Thank you all.
Rice college వాళ్ళు 5K run కార్యక్రమం పెట్టి దానికి మనందరినీ కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ గారు, ఇంకా అడ్మిట్స్ సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు, అదేవిధంగా అందరూ కూడా హనుమంతరావు గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా అవేర్నెస్ రావాలి, వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ 5K run పెట్టారు. ఎక్కువ ఈరోజు ఉండే హెల్త్ కండిషన్స్ కానీ, ఈరోజు క్యాన్సర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి, అదేవిధంగా హార్ట్ డిసీజ్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. దాంతోపాటు డ్రగ్, దానికి చిన్న వయసులో నుంచే డ్రగ్ ఎడిక్ట్ అవుతున్నారు. ఇవన్నీ అవేర్నెస్ తీసుకురావడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. మమ్మల్ని అందరినీ పిలిచారు. మీ అందరూ కూడా చదువుకునే విద్యార్థులు. ఇందాక మన ఎస్పీ గారు హెల్మెట్ కూడా చూపించారంటే మేమంతా కూడా మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికే. ఈరోజు స్టూడెంట్స్ ఏంటంటే ఫ్యాషన్ అయిపోయింది, సైలెన్సర్ తీసేయటం, రౌండ్స్ బైక్ తిప్పటం, డ్రింక్ చేసి డ్రైవ్ చేయటం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల మీకు కాకుండా ఎదుటి వాళ్ళకు కూడా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మనం ఏం చేసే బాగుంటుంది అనేది కూడా మీ అందరూ కూడా ఒక ఆలోచన విధానంతో ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ యూజ్ చేయాలి, డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు. అదేవిధంగా సైలెన్సర్ తీయటం ఇవన్నీ కూడా చేయకుండా పబ్లిక్ లో ఒక మంచి మెసేజ్ ఇచ్చేటట్టుగా స్టూడెంట్స్ నుంచి అందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఉండే డిజీజెస్ కూడా దాన్ని కూడా అవేర్నెస్ చేయడానికి ఈరోజు ఇది పెట్టడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ పాల్గొన్న మీ అందరికీ, తెలిసిన వారందరూ కూడా నా ప్రశ్న తెలియజేస్తూ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
District collector గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే గారు, Tech Management and also Siddha family, Hanumantharao garu and others, ఇక్కడ పార్టిసిపేషన్ ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ చెప్తున్నా. I was totally surprised that so many people got up early in the morning to participate in this run. I never knew that in Ongole so many people wanted to. I don't know whether all of them completed in 5K or not, but they came and participated. I was really surprised that so many people came. We should be aware that health is very important. Or they say health is wealth.
So if you have to do this running and all that, because when you do good exercises, even your mental and other capabilities and tension, BP and all those things come into control. So the present generation, what is happening is we are more onto this TV, this video games and all that. Health is very important. You have to run, and if you are not healthy, whatever you do, it will be a big zero, because without cooperation of health, whatever you do, your dreams will not be achieved. So I'm really, really happy that so many people came to participate in this marathon, and I hope that in future more and more people come and participate in this event. Thank you very much.
It's our pleasure and honor to have you here, sir, for this event. From both the teams, Rice Krishna Sai Group of Institutions and Tech Bulls, thank you once again for spending your valuable time with us. Keerthi Medicals Venkateswara Reddy garu and Upas Prakash garu felicitation జరుగుతుంది to our beloved Vijay Kumar garu. Thank you for your great support, sir.